ఈరోజు ఆర్నడింపల్లి పంచాయతీలో, అదేవిధంగా ఊలపాడు, రామసముద్రం యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేస్తూ, ఇప్పుడు ఇక్కడ అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్ ఆడ ఊలపాడులో ఒక లక్ష నాలుగు వేలకు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ యాభై ఒక్క వెయ్యికి ఇక్కడ జరిగింది సీఎంఆర్ఎఫ్ చెక్. అదేవిధంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఎవరైతే ఈ చింతపండు పనులు చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా ఒక ఉపాధి కల్పించేటట్టుగా ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. తప్పకుండా వాళ్లకు పరిగణలో తీసుకొని వాళ్లకు మంచి ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈరోజు పెన్షన్లు రేపు ఫస్ట్ న్యూ ఇయర్ ఉన్నది, ఒకరోజు ముందే ఈరోజు పెన్షన్లు ఇస్తున్నామంటే దానికి కారణం ఏమంటే రేపు న్యూ ఇయర్ ఏమి ఒకరోజు ముందు రోజే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ అవసరాలకు కాపాడే బాధ్యత ప్రభుత్వంది అని చెప్పి మరొక్కసారి ఆదర్శంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిలిచింది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తండ్రి స్థానంలో ఉన్నారు. ఏమి తప్పకుండా ఆయన బాధ్యతగా ఉండారు, ఉంటారని చెప్పి తెలియజేస్తూ, నిరంతరం సమస్యలు ఏ ఉన్నా అవి సకాలంలో పరిష్కారం చేస్తూ ప్రజల కోసం ఇంకా మెరుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది, చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you.
कौन मामा फरजाना ये काम आता है क्या? अच्छा ना।
देखो मैं इधर।